గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఈ రోజున ఒక పండుగ వాతావరణం అయితే నెలకొంది. తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థి గల్లా మాధవి సారథ్యంలో ఈ రోజున పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవం పెద్ద ఎత్తున జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ప్రజలు కూడా పాల్పంచుకున్నటువంటి పరిస్థితి. ఈ అంశంపై మనతో మాట్లాడేందుకు గుంటూరు పార్లమెంటరీ జిల్లా అధ్యక్షుడైనటువంటి ravipati sai krishna ఉన్నారు. ప్రస్తుతంతో మాట్లాడదాం. తెలుగు యువత తరపున ఏదైతే ఒక అధ్యక్ష స్థానంలో కూడా ఈ రోజున ఇక్కడికి వచ్చి పాల్పంచుకున్నారు, ఏం చెప్తారు?
ఈరోజు ప్రధానంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గ సీట్ అంటే హాట్ కేక్, టీడీపీకి కంచు కోట లాంటిది. ఇక్కడ అత్యధికులు విద్యావంతులు ఉంటారు, అలాగే ఉద్యోగస్తులు ఉంటారు, యువత విద్యార్థులు ఉంటారు, అలాగే అట్లా అని బడుగు బలహీన వర్గాలు కూడా మిళితమై ఉంటారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు సామాజిక కోణాల దృష్ట్యా ఎప్పుడూ అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళని నిలబెడుతున్నాము, ఒక బడుగు బలహీన వర్గాలకు ఈ స్థానాన్ని కేటాయించి ఒక ఆదర్శంగా నిలవాలన్న ఉద్దేశంతో గుంటూరు పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీటును ఒక బీసీ సమాజానికి చెందిన ఒక మహిళకు, ఉన్నత విద్యావంతురాలైన మహిళకు ఇచ్చి, గతంలో ఎప్పుడో ఎన్టీ రామారావు గారు ఇట్లాంటి పనులు చేశారు. అప్పట్లో ఇప్పుడున్న ఎవరైతే మహావృక్షాలుగా మిగిలిపోయారో, తెలుగుదేశం పార్టీ అసెట్లా మిగిలిపోయిన సీనియర్లు ఉన్నారో, డాక్టర్లు, లాయర్లు, అలాగే ఉన్నత విద్యావంతులు అందరూ ఆ రోజు మిళితం చేసి నన్న నందమూరి తారక రామారావు గారు పిలుపునిస్తే ఒక జన ప్రపంచంలో కదిలి ఆ రోజు మనం తెలుగుదేశం పార్టీ రికార్డు సృష్టించింది. అదే స్థాయిలో రేపు ఈ ప్రభుత్వ ప్రజా వ్యతిరేకతమే కావచ్చు, అలాగే ప్రభుత్వం చేసిన అరాచకాలపై కావచ్చు, కడుపు మండిన పేదలు, కడుపు మండిన ప్రజలందరూ ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి పట్టం కట్టాలన్న ఆలోచనలో భాగంగానే ముందుకెళ్తున్న నేపథ్యంలో ఈరోజు మళ్ళీ 83 రిపీట్ అవుతుందో అన్న సందేహం లేదు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అదే బాటలో ఒక బీసీ సమాజానికి చెందిన ఒక ఉన్నత విద్యావంతులైన మహిళకు కేటాయించి ఆదర్శంగా నిలిచారు. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ అనేది ఫస్ట్ నుంచి అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టిన దగ్గర నుంచి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఆత్మగౌరవ పునాదుల మీద పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కానీ ఇప్పుడు చూస్తున్న వైకాపా పార్టీ రక్తపు మరకలతో ఉన్నాయి ఆ పునాదులు. పులివెందుల సమాధుల పైన శవ రాజకీయాల నుంచి పుట్టిన party Vaikapa party. Both are not same అని సందర్భంగా నేను తెలియజేస్తూ, డౌటే లేదు, మాధవి గారు అత్యధిక మెజారిటీతో, భారీ మెజారిటీతో ఒక చారిత్రక విజయం సాధించబోతా ఉన్నారు. అందులో మా తెలుగు యువత విభాగం కూడా ఏ విధంగా అయితే ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపైన సమరశంఖారావం పూరించామో, అందుకు దానికి రెట్టింపు ఉత్సాహంతో దానికంటే ఎక్కువ పనిచేసి నిద్రలేని రాత్రులు గడిపైనా సరే తెలుగుదేశం పార్టీ గుంటూరు పశ్చిమ సీటుతో పాటు నేను గుంటూరు పార్లమెంట్ అధ్యక్షుడిగా ఉన్నాను కాబట్టి, తెలుగు యువత అధ్యక్షుడిగా ఉన్నాను కాబట్టి ఈ పార్లమెంట్లోని 7 సెగ్మెంట్ల విజయానికి కూడా తెలుగు యువత విభాగం సైన్యం మాదిరిగా పనిచేస్తామంటే సందేహం లేదు. మా ఏడుగురు అభ్యర్థులతో పాటు అటు జనసేన అభ్యర్థి అయిన ఆరుగురితో, ప్లస్ జనసేన అభ్యర్థి అయిన నాదెండ్ల మనోహర్ గారు కావచ్చు, అట్లాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారు గుంటూరు పార్లమెంట్ ఎంపీగా భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. ప్రతి దాంట్లో మా తెలుగు యువత అడుగుజాడలు ఉండబోతా ఉన్నాయి, అడుగు ముద్రలు ఉంటాయి, దాంట్లో డౌటే లేదు. మేము తిరిగి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ సభలో అయితే అవమానించబడ్డాడో ఆ సభలో గౌరవంగా వెళ్ళే విధంగా వెళ్ళేందుకే మేము కృషి చేస్తాం సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
సాయి గారు, అంటే తెలుగుదేశమే ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళకు టికెట్ కేటాయించిందని చెప్తున్నారు. మరి వైసీపీ కూడా కేటాయించింది కదా.
వైసీపీ కేటాయించిందండి. వైసీపీ ఎవరు కేటాయించింది? ఇప్పుడు గల్లా మాధవి గారు ఫ్రెషర్, మరి విడదల రజనీ గారు ఏంటి పరిస్థితి? ఒకప్పుడు చంద్రబాబు నాటిన మొక్కను ఆమె ఒప్పుకుంది. అదే మొక్క చిలకలూరుపేటలో చెల్లని మొక్క అయిపోయింది, తీసుకొచ్చి గుంటూరులో వేశారు. చిలకలూరుపేటలో చెల్లని వ్యక్తి గుంటూరులో చెల్లిద్దా? నా జేబులో 100 రూపాయల నోటు చినిగిపోయినట్టు ఉంటుందండి. ఆ నోటు చినిగిద్ది, ఇక్కడ చెల్లదు, చిలకలూరుపేటలో చెల్లిద్దా? లేదు కదా. అదే పరిస్థితి ఇక్కడ జరగబోతా ఉంది. నేను ఆమెను వ్యతిరేకించట్లా. ప్రభుత్వ వ్యతిరేక విధానాలతో పాటు ఎవరు కష్టం వాళ్ళు పడతారు, ఎవరు ఏ అభ్యర్థి అయినా తమ విజయానికే పాటుపడతారు. ఒక క్రికెట్ మ్యాచ్ ఆడేవాళ్ళు 11 మంది జట్టు, మేము గెలుస్తామని ధీమాతో వెళ్తారా, ఓడిపోతామని ధీమాతో వెళ్తారా? గెలుస్తామని ధీమాతో ఆడతారు. గెలుపోవటం అనేది వాళ్ళ ఆట తీరు, వాళ్ళ పనితీరు బట్టి ఉంటుంది. కానీ ఈరోజు ఎవరైతే గుంటూరు పశ్చిమకి వచ్చిన విడదల రజనీ గారు ఉన్నారో, జగన్ ప్రభుత్వం పైన ప్రజల్లో వ్యతిరేకత ఉంది. దానికి తోడు ఈమె చిలకలూరుపేటలో మరి ఎన్నో వ్యతిరేక పవనాలు ఆమె ఉన్నాయి, తీసుకొచ్చి గుంటూరులో వేశారు. గుంటూరు ప్రజలు ఉన్నతంగా ఆలోచిస్తారు, తెలివి తక్కువ వాళ్ళు కాదు, ఎప్పుడూ మోసపోరు. ఒకసారి ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటే మోసపోయారు. పద్దాకలు మోసం చేయాలంటే అది కుదరదు. ఎవరినైనా ఒకసారి మోసం చేయొచ్చు, రెండుసార్లు పద్దాకలు మోసం చేయలేరు అంటారు. ఇది అదే పరిస్థితి సందర్భంగా నేను తెలియజేస్తూ, డౌటే లేదు, వీళ్ళిద్దరిలో అటు బీసీ మహిళ ఆమె కావచ్చు, ఇటు ఈమె కావచ్చు, కానీ గెలవబోయేది టీడీపీ అభ్యర్థి, టీడీపీ బీసీ అభ్యర్థి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ, మొదటి నుంచి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పోరాడిన పార్టీ బీసీ తెలుగుదేశం పార్టీ.
ఇప్పటికే అంటే గల్లా మాధవి గారు రాజకీయ రంగ ప్రవేశం చేయకముందే ఒక ట్రస్ట్ ద్వారా పలు సేవా కార్యక్రమాలు చేశారు. వికాస్ హాస్పిటల్ ద్వారా కూడా ఉచిత వైద్య సేవలు అందించారు. అదే వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేశారు. ఈ రోజున ఆమె తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అదేవిధంగా అభ్యర్థిగా కూడా ఎన్నికల బరిలో దిగుతున్న పరిస్థితి నేపథ్యంలో ఆమెకి అంటే ప్రజలు ఆమెని ఏ విధంగా హక్కు చేసుకుంటారంటారు?
తప్పకుండా చేసుకున్న డౌటే లేదు. విడదల రజనీ గారిని చిలకలూరుపేటలో ఎట్లా చేసుకున్నారు? ఆమె కూడా ఇప్పుడు ఫ్రెషర్ అభ్యర్థి. ఇప్పుడు మాధవి గారు ఫ్రెషరు. చంద్రబాబు నాయుడు గారు ఏరి కోరి రాజకీయాలతో సంబంధం లేకుండా ఎంతో ఉన్నతమైన జీవితం గడుపుతూ వాళ్ళ యొక్క సేవా కార్యక్రమాలు కావచ్చు, వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కావచ్చు, అటు సేవాభావంతో ఉన్న ట్రస్ట్ పేరు నడపవచ్చు, అటు హాస్పిటల్తో సేవ చేయొచ్చు. రకరకాల ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళని రాజకీయాలకు ఆహ్వానించారు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. ఎందుకని మరి గతంలో విడదల రజని గారు కూడా చిలకలూరుపేటలో వచ్చిన కొత్తలో విడదల ఫౌండేషన్ పెట్టారు, ఎన్నో సేవా కార్యక్రమాల పేరుతో ముందుకెళ్ళింది. 5 ఏళ్ళు ఆమెను ప్రూవ్ చేసుకోవడానికి ప్రజలు అవకాశం కల్పించారు. మరి వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారా లేదనేది మీరు చెప్పాలా, ప్రజలు చెప్పాలా? కాబట్టి ఇప్పుడు కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో ఎవరైతే ఫ్రెషర్ అభ్యర్థిగా ఉన్న మాధవి గారు భారీ నుంచి అతి భారీ మెజారిటీతో గెలిచి చారిత్రక విజయం దిశగా ముందుకెళ్తారంటే ఎటువంటి సందేహం లేదు.
అయితే గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఏదైతే ఎన్డీఏ కూటమి బలపరిచినటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో మాధవి గారు కూడా అత్యధిక మెజారిటీతో గెలుస్తారని sai krishna గారు చెబుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా గుంటూరు పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరూ విజయాని కోసం నిద్రలేని రాత్రులైనా గడుపుతామని ఈ సందర్భంగా ఆ తెలుగు యువత పార్లమెంటరీ జిల్లా అధ్యక్షుడైనటువంటి ravipati sai krishna స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామ్యాన్ వికాస్తో వరప్రసాద్, Amaravati Galam, గుంటూరు నుంచి.